Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అపర్ణాదేవి, అత్తయ్య మావయ్య మీరు నన్ను ఎన్ని అనుకున్నా నాకు పర్వాలేదు, నేను నా కొడుకు జీవితం బాగుండాలని చెప్పి కావ్యను పక్కన పెట్టి తల్లి అయిన అమ్మాయితోటే పెళ్ళి చేస్తున్నాను. ఇది తప్పని మీరు అనుకుంటున్నారు. నా కొడుకు జీవితం చక్కగా వెళ్ళటానికి తల్లిగా నేను తీసుకున్న ఇదొక మంచి నిర్ణయం అని నేను అనుకుంటాను అని చెప్పేసి అపర్ణాదేవి ఇక పంతులు గారు రండి రండి మీ గురించే వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసేసి కావలసినవన్నీ కూడా అక్కడైతే పెడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మని చెప్పడంతో రాజ్ ఒకే ఒక మాట చెప్తాడు, నీ మీద నమ్మకంతోనే ఈరోజు నేను పీటల మీద కూర్చుంటున్నాను అని చెప్పేసి వెళ్ళి పీటల మీద కూర్చుంటాడు. మరోపక్క రుద్రాణి అయితే, అబ్బబ్బబ్బబ్బా చిత్ర, నువ్వు ఎంత అదృష్టం చేసుకున్నావు, ఈ ఇంటికి నువ్వు కోడలివి కాబోతున్నావు, వెళ్ళి తంతే బూరెడ బుట్టలో పడినట్టు భలే పడుతున్నావు నువ్వు అని అనగానే, ఆంటీ ఇదంతా కూడా మీ చలవే కదా ఆంటీ, మీరు లేకపోతే నేను ఏమైనా చేయగలనా అని చెప్పేసేసి ఇక చిత్ర అంటూ ఉంటుంది. అప్పుడు రుద్రాణి అనుకుంటుంది, నీ మెడలో మూడు ముళ్ళు పడనీవే, నిన్ను అడ్డు పెట్టుకొని ఈ ఇంటిని ఎన్ని రకాలుగా ఆడిస్తానో నాదే పై చేయి చేసుకొని ఎలా కోట్లు కోట్లు నా వెనకాతలు వేసుకుంటానో చూస్తూ ఉందురు అని చెప్పేసి రుద్రాణి మనసులో అనుకుంటూ ఉంటే, మరోపక్క ఈ చిత్ర కూడా పిచ్చి ఆంటీ, పెళ్ళి అయినంతవరకే ఆంటీ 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 అని మీ కాళ్ళు పట్టుకున్నట్టు మాట్లాడేది, ఆ తర్వాత మీరే వచ్చి నా కాళ్ళు పట్టుకునేటట్టు చేస్తాను అని చెప్పేసేసి ఈ మాయాలాని మాయ చిత్ర అనుకుంటూ ఉంటుంది. మరోపక్క అనామిక ఈ ఇంట్లో కావ్య అక్క గోల లేకపోతే పీడ వదిలిపోతుంది, అప్పుడు ఈ ఇంట్లో కావ్యకు అందరూ కూడా పత్తనం కట్టలేరు, ఇక నేనే ఉంటాను కాబట్టి కావ్య తర్వాత నేనే ఈ ఇంట్లో యొక్క ప్రతిదీ కూడా కోడలి స్థానంలో ఉంటాను అని చెప్పేసి కావ్య ఉంటే నా గురించి ఎవరు డిస్కషన్ చేసుకునేటట్టు నన్ను ఎవరు గుర్తించటం లేదు, అదే కావ్య లేకపోతే ఇక నుంచి నన్ను ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు, నేను ఆడిన ఆటలన్నీ కూడా సాగుతూ ఉంటాయని ఈ అనామిక అనుకుంటూ ఎవరికి వాళ్ళే అనుకుంటూ పగటి కలలు కనేసుకుంటూ మాయను తీసుకుని వచ్చి ఇక పీటల మీద అయితే కూర్చోపెడతారు. ఇక ఇక్కడ ఇద్దరు పూజ చేస్తూ ఉండగా అప్పు ఫోన్ చేయటంతో మన కావ్య గబా గబా స్పీడ్గా వెళ్తుంది కదా హాస్పిటల్కి. హాస్పిటల్కి వెళ్ళేసరికి అప్పు తను స్పృహలోకి వచ్చిందా, మాయ మాట్లాడుతుందా అని అనగానే కాళ్ళు చెయ్యి అయితే కదిలించిందక్క, అందుకనే నీకు ఫోన్ చేశాను, త్వరగా రా అక్క అని చెప్పేసేసి అప్పు లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఇక వెంటనే కావ్య, మాయా లే కావ్య లే మాయా లే, నీ గురించి ఇంత దూరం వచ్చాను మాయా, నువ్వు కానీ లేచి ఒక నిజం చెప్పావే అనుకో ఎంతమంది జీవితాలు సంతోషంగా ఉంటాయో తెలుసా అని చెప్పేసేసి ఇక మాయను లేపుతూ కొడుతూ తడుతూ ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మాయ స్పృహలోకి అయితే రాదు.
మాయా, నువ్వు నీ కడుపులో పెట్టిన బిడ్డ గురించైనా లేవాలి కదా మాయా. వాడు తల్లి స్పర్శకు, తల్లి మాటకు, తల్లి ప్రేమకు దూరం అయిపోయాడు. వాడి గురించైనా లే మాయా, లే అని చెప్పేసేసి కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. కానీ మాయలో ఎటువంటి కొంచెం కూడా స్పర్శ కానీ కొంచెం కూడా కదలటం మాట్లాడటం కానీ రాకపోవటంతో డాక్టర్ గారు అంటారు, అమ్మ కావ్య, ఇక మనం ఎంత ప్రయత్నం చేసినా అది వేస్టేనమ్మా. ఇంజెక్షన్ వేశాం కానీ కేవలం కాళ్ళు చేయి కదిలించారు అంతే, కానీ పూర్తిగా మాట అయితే రాలేదు. అంటే తను మళ్ళీ స్పృహ కోల్పోయినట్టేనమ్మా లెక్క. మళ్ళీ నెల రోజుల తర్వాత ఇంజెక్షన్ చేస్తే అప్పుడు పూర్తిగా కోలుకుంటారేమో చూడాలి అని అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. డాక్టర్ గారు అని అనగానే, ముందే చెప్పాను కదా కదా అమ్మా, వస్తే స్పృహలోకి రావచ్చు, లేకపోతే మళ్ళీ టైం పడుతుంది అని చెప్పి అని అంటూ ఉంటే కావ్య ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అక్క బాధపడద్దక్క, కానీ ఇప్పుడు నువ్వు అక్కడ పెళ్ళి ఆపాలక్క, కానీ బావగారు నీకు మాత్రమే సొంతం కావాలి అని చెప్పేసేసి అప్పు అంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే డాక్టర్ గారు, అమ్మ కావ్య, ఇందాకేదో అన్నావు, నువ్వు నీ కొడుకు గురించైనా స్పృహలోకి రావాలి, నీ కొడుకు తల్లి ప్రేమకు దూరం అవుతున్నాడు అని చెప్పి, అది నిజమేనా అని అనగానే, అవును డాక్టర్ నిజమే అని కావ్య కన్నీరు తుడుచుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. అవునా అమ్మా, నాని తనకు గర్భసంచి లేదమ్మా, తనకు పిల్లలు ఎలా పుడతారు? నేను పూర్తిగా ఎంఆర్ఐ స్కాన్ తీశాను కదా, తను తలకి గాయం కావటంతో తనకు యాక్సిడెంట్లో ఐదు సంవత్సరాల క్రితమే గర్భసంచి తొలగించినట్టు క్లియర్ కట్గా రిపోర్ట్ వచ్చింది. నువ్వేమో నీ బిడ్డ గురించినా లేవు అంటున్నావు, తను తనకు పిల్లలే పుట్టే అవకాశమే లేదమ్మా, తన గర్భసంచిని సర్జరీ చేసి తొలగించటం జరిగింది, రిపోర్ట్స్ కూడా క్లారిటీగా చూశాను అని అనగానే ఇక వెంటనే కావ్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. కానీ ఈ నిజం చెప్పినా కూడా ఎవరు నమ్ముతారో ఎవరు నమ్మరో నాకు అర్థం కావటం లేదు, ఇప్పుడు నేనేం చేయాలి అని అనగానే అప్పుడు అప్పు అంటుంది, అక్క ఈ నిజాన్ని చెప్పి వెళ్ళి నువ్వు ఆపక్క, ఈ నిజం చెప్పి వెళ్ళి ఆపావే అనుకో పెళ్ళి ఆగిపోతుంది, ఇక్కడ నేను కాపలా ఉంటానక్క, నువ్వు వెళ్ళక్క అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి కావ్య బయలుదేరుతూ ఉంటుంది. అయితే ఇక నిజమైన మాయ వచ్చి చెప్తేనే నమ్ముతారు, కానీ ఇవన్నీ కూడా చెప్తే వీళ్ళు నమ్ముతారా నమ్మరా, అసలు ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ కావ్య ఇక లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి నిజం చెప్పినట్టు అంతా కలగన్నప్పటికీ కూడా రుద్రాని ఇదంతా కూడా కావ్య ఆడుతున్న నాటకం, తన భర్తను రక్షించుకోవటం కోసం కావ్య ఆడుతున్న నాటకం అని చెప్పేసేసి నిరూపించి కావ్య చెంప పగలకొట్టి రుద్రాని బయటకు గెంటేసినట్టుగా మన కావ్య కలగంటుంది. ఇప్పుడు నేను నిజం చెప్పినా ఎవరు నమ్మరు.
నా భర్తను రక్షించుకోవటం కోసమే అని అంటారు. పైపెచ్చు అసలు మావయ్య గారిది నిజాలన్నీ బయటపడుతూ ఉంటాయి. దేవుడా, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏదైతే అదే అరిగి జరిగింది అని చెప్పేసేసి కావ్య లోపలికైతే వెళ్తుంది. కావ్య లోపలికి వెళ్ళేసరికి రాజు సైగ చేస్తూ ఉంటాడు. మాయ మాయను తీసుకొని వస్తున్నావా అని అనగానే ఇక కావ్య చేతులెత్తి నన్ను క్షమించండి, నేనేమీ చేయలేకపోతున్నాను అని సైగ చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రుద్రానికైతే కావ్య చివరాఖరకు ఏమీ చేయలేకపోయింది, కావ్య ఓడిపోయింది, నేనే గెలిచాను అని రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజ్ తాలిబొట్టు కట్టే సమయం వచ్చేస్తుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అదే సమయంలో రాజు లేచి కావ్యకు రాజు లేచి ఇక చిత్రకు తాళి కడుతూ ఉండంగా ఒక్కసారిగా సుభాష్ గట్టిగా అరుస్తూ ఆగరా ఆగు అని చెప్పేసి గట్టిగా కేకలేయటంతో అందరూ షాక్ అయిపోతారు. అపర్ణాదేవి, ఏంటండి ముహూర్తానికి తాళి కట్టాల్సింది పోయి ఇలా పెళ్లిని ఆపుతున్నారు అని అనగానే, అపర్ణ, నీ కొడుకు ఒక పిల్లాన్ని ఇంటికి తీసుకుని వచ్చినంత మాత్రాన, పాతికేళ్ళు కని పెంచిన మాత్రాన నీకు కొంచెం కూడా వాడి మీద ప్రేమ లేదు అని తెలిసిపోయింది. కొడుకు తప్పు చేసేవాడా లేదా అన్నది నీ తల్లి హృదయానికే తెలియాలి. ఈ ఇంట్లో ఎంతమంది ఎవరు ఎన్ని అనుకున్నా కూడా నీ మనసుకు పాతికేళ్లు పెంచావు కాబట్టి నీ పెంపకం మీద నీకు నమ్మకం ఉండాలి. కానీ అవన్నీ పోయినాయి. కొడుకు జీవితం గురించి ఆలోచిస్తున్నానని చెప్పి వెనక ముందు ఆలోచించుకోకుండా ఒక ఆడపిల్ల జీవితాన్ని నువ్వు నాశనం చేస్తున్నావు. అసలు పెళ్లి చేయటానికి ఆ అమ్మాయి మాయ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ అమ్మాయి మాయ కానే కాదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అపర్ణాదేవి, ఏం మాట్లాడుతున్నారండి, ఆ అమ్మాయి మాయ కాకపోవడం ఏంటి అని చెప్పేసి అనగానే అప్పుడు రాజ్ కూడా అవును మామ్, తిను మాయ కానే కాదు అని చెప్పేసి అనగానే ఇక స్వప్న, ఏంటే ఏంటి నువ్వు మాయ కాదు అని ఇక్కడ చెప్తున్నారు, అయినా పీటల మీద కూర్చున్నావేంటి, లే అని చెప్పేసి స్వప్న చిత్ర చెంప పగలకొట్టి అక్కడి నుంచి లేపుతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు అపర్ణ, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది నాకు తెలియాలి అని అనగానే, నేను చెప్తాను అక్క, నేను చెప్తాను వదిన, నేను బాగా చెప్తాను. ఇప్పుడు కొడుకు కోసం కోడలి కోసం అన్నయ్య ఈ అమ్మాయి మాయ కాదు అని చెప్పేసేసి చిత్ర అనే నిజాన్ని బయట పెట్టాడు. మరి ఈ బాబుకు కన్నతల్లి కాదు అని అన్నయ్య బయట పెట్టినప్పుడు అసలు కన్నతల్లి ఎవరో కూడా అన్నయ్యకి బాగా తెలిసినట్టుంది కదా. మరి బాబు కన్నతల్లి ఎవరు, ఆ డీటెయిల్స్ ఏంటి, ఏమైనా చెప్తావా అన్నయ్య, లేకపోతే నన్ను చెప్పమంటావా అని చెప్పేసి అనగానే అపర్ణాదేవి, రుద్రాని ఏం మాట్లాడుతున్నావు, బాబు కన్న తల్లి ఎవరు, కన్న తండ్రి ఎవరు, అసలు నీ మాటల్లో నాకు ఏదో తేడా కనిపిస్తుంది.
అని అనగానే, నాకు తెలుసు వదినా, ఈ ఇంట్లో అందరికన్నా బాగా అర్థం చేసుకునేది నన్ను నువ్వే అని. ఇలా చెప్పానో లేదో మాటల్లో ఎన్ని అద్దాలు వెతుక్కున్నావో, నీ అద్దాలే కరెక్ట్ వదినా. నిజం చెప్పమంటావా, అసలు ఆ బాబుకు కన్న తండ్రి రాజని మీరందరూ అనుకుంటున్నారు, కానీ బాబుకు కన్న తండ్రి ఎవరో తెలుసా? నా పెద్దన్నయ్య సుభాష్ అని చెప్పేసి రుద్రాని చెప్పంగానే ఒక్కసారిగా తాతయ్య గారు అయితే కుప్ప కూలిపోతారు. అమ్మమ్మ తాతయ్య గారు నుంచున్న వాళ్ళు కాస్త సోఫాలో కుప్ప కూలిపోయి షాక్ అయిపోతారు. ఇక వెంటనే అపర్ణ కోపంతో రుద్రాని మీదకు చెయ్యెత్తి, నా భర్త గురించి తప్పుడు కూతలు కూసావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు, తప్పుగా మాట్లాడుతున్న నాలుకను కోసేస్తాను అని చెప్పేసి అపర్ణ రుద్రాని మీద విరుచుకు పడుతూ ఉంటుంది. అయ్యో వదిన, నీ మీ నీకు ఇంత కోపం వస్తుంది, నీ కోపంలో ఏమాత్రం తప్పు లేదు, కానీ ఇవన్నీ అబద్ధాలని చెప్పేసేసి అన్నయ్యతో ఒక్క మాట చెప్పించు, నువ్వు ఏదంటే అదే నేను ఒప్పుకుంటాను అని రుద్రాని చెప్పంగానే సుభాష్ దగ్గరికి వెళ్తుంది. ఏంటండి ఆ రుద్రాన్ని నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటుంటుంటే రుద్రానికి ఎప్పుడూ మీరు ఎదురు సమాధానం చెప్పేవాళ్ళు, మీ మీద ఇన్నిన్ని నిందలు వేస్తుంది, అయినప్పటికీ కూడా మీరు ఇంత సైలెంట్గా ఉన్నారంటే నేను మిమ్మల్ని ఏమనుకోవాలి? మౌనం అద్దానికి అంగీకారం అని అంటారు కదా, అంటే రుద్రాని మాటలే నిజమా చెప్పండి అని చెప్పేసి అపర్ణాదేవి గట్టి గట్టిగా అరుస్తూ ఉండటంతో అప్పుడు సుభాష్ అంటాడు, అవును రుద్రాని చెప్పిన ప్రతి మాట నిజమే అని చెప్పేసేసి ఇక మన సుభాష్ అంటూ ఉంటే మావయ్య గారు అని అంటూ ఉంటుంది కావ్య. అమ్మ కావ్య, ఇకనైనా నా జీవితం నన్ను చూసుకొనివ్వమ్మా, నా కోసం నువ్వెందుకమ్మా నిందలు పడుతూ కాపురాన్ని కూల్చుకుంటావు? అవును రుద్రాని చెప్పిన ప్రతి మాట నిజమే అని చెప్పేసేసి అనంగానే ఇక వెంటనే అపర్ణాదేవి కుప్ప కూలిపోతుంది. నన్ను మోసం చేస్తారా? నిలువెత్తున నాకు ఇంత అన్యాయం చేస్తారా? పాతికేళ్లుగా నా భర్త శ్రీరామచంద్రుడు అనుకున్నాను, కానీ ఇంత పెద్ద మోసం చేస్తారా? ఇక నేను దేనికోసం బతకాలి, ఎవరి కోసం బతకాలి నేను అని చెప్పేసేసి అపర్ణాదేవి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ తను చనిపోవాలి అని డిసైడ్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా గబా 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 ఒక భార్యాభర్తలు పరుగు పరుగున వస్తారు. పరుగు పరుగున వచ్చి ఉయ్యాల్లో పడుకున్న బిడ్డను తీసుకొని వచ్చి కన్నయ్య కన్నయ్య అని చెప్పేసేసి దగ్గరికి హత్తుకుంటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళకి అసలు ఏం జరుగుతుంది, ఈ కొత్త క్యారెక్టర్స్ ఎవరు, ఈ భార్యాభర్తలు ఎవరు అని చెప్పేసేసి అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే బాబు ఒకటే గోలపెట్టి ఏడవటంతో కన్నయ్య ఆకలిస్తుందా నాన్న, ఒక్క నిమిషం ఆగు నాన్న అని చెప్పేసేసి బాబుకి పక్కకు తీసుకొని వెళ్ళి కన్న తల్లి పాలు పెడుతూ ఉంటుంది. అప్పుడు బాబు తన తల్లి ఒడిలోకి వెళ్ళిన తర్వాత చక్కగా పాలు తాగి నిద్రలోకైతే జారుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కావ్య వింతగా చూస్తూ ఉంటుంది. ఎవరు మీరు? ఎవరు మీరంతా కూడా? అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? తిన్నగా ఇన్ని రోజుల తర్వాత కన్నయ్య అని వచ్చి కన్న తల్లిలాగా పాలు పడుతున్నావేంటి అని అనగానే, బిడ్డ కన్న తల్లిదండ్రుల మేమే కాబట్టి, బిడ్డ ఆకలి ఏంటో నాకు తెలుసు కాబట్టి అని చెప్పేసి అనగానే, నీ బిడ్డ ఇదో కొత్త నాటకమా అని చెప్పేసి అనగానే, లేదండి ఇది నిజం, ఇది నిజం. నేను బిడ్డ పుట్టిన తర్వాత నా భర్త ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రాన అయిపోయింది. నా భర్తను పూర్తిగా కంటికి రెప్పలా చూసుకోవాలి. ఆ సమయంలో బిడ్డను నేను చూసుకోలేకపోయాను. నా భర్తకు చావు అంచుల దాకా వెళ్ళొచ్చాడు. బిడ్డను పెంచలేక అనాథాశ్రమంలో అయితే సమయానికి అన్నీ పెట్టి నా బిడ్డను పెంచుతారని చెప్పేసేసి నా బిడ్డను అనాథాశ్రమంలోకి పెట్టేసేసి తర్వాత నా భర్తను చూసుకుంటూ వచ్చాను. ఆ దేవుడు దయ వల్ల నా భర్త కోలుకున్నాడు. తిరిగి నా బిడ్డను నేను తీసుకుని అందామనుకునేసరికి అనాథాశ్రమంలో నా బిడ్డను మరొకెవరో తీసుకొని వెళ్ళిపోయారని తెలిసింది. అప్పటి నుంచి నా బిడ్డను ఎవరు తీసుకొని వెళ్ళారా, వాళ్ళను కొంగు చాచి అద్దించేనా నా కొడుకుని తెచ్చుకోవాలని ఎంతగానో ప్రయత్నాలు చేశాను. కానీ నా బిడ్డ ఆచూకీ ఎప్పటి నుంచో వెతుకుతూ ఉంటే చివరాఖరకు ఈ రోజే తెలిసింది. నా బిడ్డ ఆచూకీ ఈ రోజే తెలిసింది అని చెప్పేసేసి ఇక భార్యాభర్తలు ఇద్దరు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అయితే మీ పేరేంటి? మాయా అని అనగానే, నా పేరు మాయ ఏంటి? మాయ కానే కాదు, నా పేరు రమాదేవి, నా భర్త రమేష్ అని చెప్పేసేసి తను చెప్తూ ఉంటుంది. ఇదిగోండి, మీరు నమ్మకపోతే మా బిడ్డ, మా ఇద్దరికీ పుట్టిన బిడ్డ డిఎన్ఏ సర్టిఫికేట్ కూడా అని చెప్పేసేసి ఇక చూపిస్తూ ఉంటుంది. ఇదంతా గందరగోళంగా ఉంది. ఇంట్లో వాళ్ళు అబద్ధాలు కప్పుపుచ్చటానికి ఆడుతున్న పెద్ద నాటకం లాగా నాకు కనిపిస్తుంది. ఇక నేను ఎవరిని నమ్ముకోను, నమ్మను కూడా. బిడ్డ కన్న తల్లిదండ్రులు మీరు కాదు, నా భర్త మీద నిందలు తొలగించటానికి ఈ రకంగా సాక్ష్యాలు సృష్టిస్తున్నారు. నా భర్త మోసం చేశాడు అని అపర్ణాదేవి ఇంకా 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 స్పృహలోనే సుభాష్ మీద కోపంతోనే మాట్లాడుతూ ఉంటుంది. అయితే అప్పు ఒక్కసారిగా ఇక చివరి క్షణంలో కోలుకున్న ఇక మన నిజమైన మాయను ఇంటికి తీసుకొని వచ్చి అందరికీ షాక్ ఇస్తుంది. ఆ భార్యాభర్తలు చెప్పింది అక్షరాల నిజమండి. ఆ బిడ్డకు కన్న తల్లిదండ్రులు వాళ్ళే, బిడ్డ అమ్మా నాన్నలు వాళ్ళే. నేనే ఆ బిడ్డను అనాథాశ్రమం నుంచి తీసుకొని వచ్చి డబ్బులు సంపాదించటం కోసం బిడ్డను అడ్డుగా పెట్టుకున్నాను. దేవుడు మంచి వాళ్ళకు మోసం చేస్తే కలికాలంలో ఇప్పుడే అన్నీ అనుభవించేటట్టు చేస్తారని అంటే ఏదో అనుకున్నాను. మిమ్మల్ని మీ కుటుంబానికి అన్యాయం చేశాను. సుభాష్ గారు తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు సృష్టించాను. కుటుంబం కోసం ఏదైనా చేసే సుభాష్ గారు కుటుంబం కోసం తన బిడ్డని అబద్ధం చెప్తే డబ్బిస్తారని ఈ రకంగా ఆడుకున్నాను, అసలు ఏం జరిగిందంటే అని అప్పు తీసుకువచ్చిన నిజమైన మాయ పూర్తి నిజాలన్నీ చెప్పేస్తుంది. పూర్తి నిజాలు చెప్పి అనాథాశ్రమం నుంచి బిడ్డను తీసుకొని వచ్చాను, ఆ బిడ్డను అడ్డు పెట్టుకొని సుభాష్ గారిని అడ్డు పెట్టుకొని డబ్బు సంపాదించాను అని, దేవుడు నాకు ఈరోజు ఇంత పెద్ద శిక్ష వేశాడని, తన కాలు ఫ్రాక్చర్ అయిపోయిందని, నడవలేకపోతుందని వీల్ చైర్లో అప్పు తీసుకుని రావటంతో నిజమైన మాయ అన్ని నిజాలు చెప్పేస్తుంది. ఆ తర్వాత అప్పుడు సుభాష్ అర్థమైందా, ఆ తర్వాత నా మీద పడ్డ ఈ మచ్చలను రాజ్ తన మీద వేసుకున్నాడు. తన మీద వేసుకున్న తర్వాత కావ్య తన కాపురం గురించి ఆలోచించుకోకుండా నిజం తెలిస్తే ఇదిగో ఇలానే చావు నిర్ణయం తీసుకుంటావని చెప్పేసేసి కావ్య తన కాపురం కూలిపోయినా పర్వాలేదు, పాతికేళ్ళు కాపురం చేసిన మనిద్దరం మాత్రం సంతోషంగా ఉండాలని చెప్పేసి తన భర్తను తప్పుగా అనుకుంటున్నప్పటికీ కూడా, నిజం తెలిసినప్పటికీ కూడా మౌనంగా ఉంది తప్ప ఒక్క మాట మాట్లాడలేదు. నువ్వు మాత్రం తనను ఈ ఇంటి నుంచి గెంటేసేసి తన భర్తను మరో ఆడదానికి ఇచ్చి పెళ్లి చేసేయడానికి ముందుకు అడుగులు వేసుకుంటూ వచ్చావు అని చెప్పేసి సుభాష్ అపర్ణకు జరిగిందంతా చెప్పడంతో అపర్ణ షాక్ అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ పశ్చాత్తాపంతో ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు అపర్ణ, నా మనవరాలు కాళ్ళు కడిగి నెత్తి మీద వేసుకున్నా నిన్ను జీవితంలో క్షమిస్తుందని నాకైతే నమ్మకం లేదు. నా మనవరాలు నిన్ను క్షమించినా జీవితాంతం నేను మాత్రం నిన్ను క్షమించేదే లేదు అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. ఎందుకత్తయ్యా ఇంకా చచ్చిన పాముని చంపుతూ ఉంటారు అని చెప్పేసి అపర్ణాదేవి ఏడుస్తూ ఉంటుంది. సర్లేండి, అందరూ అపర్ణ అంటిదే తప్పంటున్నారు, కానీ ఈ చిత్ర గురించి మా రుద్రాణి అత్త గురించి ఎవరూ పట్టించుకోవటం లేదేంటి? ఈ ఇంట్లో కష్టం వస్తే తొలగిపోవాలని నా చెల్లెలు ఎన్నో పూజలు చేస్తుంది, కానీ ఈ ఇంట్లో కష్టం వస్తే దాన్ని ఆడుకుంటూ కష్టాన్ని రెట్టింపులు చేయాలని నా అత్త ఈరోజు చూసింది అని చెప్పేసేసి రుద్రాణి గురించి ఆలోచించండి అనగానే అప్పుడు అమ్మమ్మ గారు చిత్రకు ఒక లెంపకాయ, మన రుద్రానికి ఒక లెంపకాయ వేయంగానే చిత్ర నిజాలన్నీ బయటపెట్టి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి రుద్రాణిని అమ్మమ్మ గారు ఈ ఇంటి ఆడపడుచుగా చూసినందుకు మమ్మల్ని నువ్వు వెన్నుపోటు పొడిచావు, ఈ రోజు నుంచి నువ్వు ఈ ఇంటి ఆడపడుచు లెక్కలోనే ఉండవు, కేవలం ఈ ఇంటి పని మనిషి రూపంలోనే ఉంటావు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. ఇక అపర్ణాదేవి కళావతిని వచ్చి కాళ్ళు పట్టుకుంటూ ఉండగా అత్తయ్య గారు అని చెప్పేసేసి హక్ చేసుకొని ఏ తల్ ఏ ఏ ఆడదైనా కొడుకు కోసం ఇలానే చేస్తుంది అత్తయ్య గారు, మీ తప్పేమీ లేదు అని చెప్పేసి అనగానే, కానీ నీలాంటి ఓర్పు సహనం, భూదేవికున్నంత సహనం మంచితనం ఉంటే, ఇంట్లో నీలాంటి ఒక కోడలు ఉంటే ఆ ఇల్లు ఎప్పుడూ కలకాలంతో ఉమ్మడి కుటుంబంతో సంతోషంగానే ఉంటుందమ్మా కావ్య, నన్ను క్షమించమ్మా అని చెప్పేసేసి హక్ చేసుకొని రాజు చేతిని తీసుకొని ఆ రోజు నేను చెప్పాను.
ఏమని అంటే నాకు కోడలు కాదు అని, నీకు భార్యగా ఉంటుందో లేదో అని చెప్పాను. కానీ ఈరోజు చెప్తున్నాను రా రాజ్, కళావతినే ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి నాకు కోడలుగా రాజ్ వస్తూనే ఉండాలి, నా కూతురుగానైనా పుట్టాలి, నీకు భార్యగా కళావతినే కరెక్ట్ నాన్న అని చెప్పేసేసి ఇద్దరిని తీసుకొని చేతుల్ని కలుపుతూ అపర్ణాదేవి ఇక పశ్చాత్తాపంతో బాధపడుతూ ఉంటుంది. ఈ రకంగా రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఒకటి అవుతారు. తర్వాత వీళ్ళిద్దరిని హనీమూన్ కూడా పంపిస్తారు. మరి తర్వాత ఊహించని మలుపులు ఏం జరగబోతున్నాయి, తర్వాత ట్విస్టులు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.